Hi viewers, welcome to our channel. Vinayaka Chavithi అయిపోయింది కదండి. పాలవెల్లి కట్టుకున్నటువంటి ఈ మనం వెలక్కాయల్ని పెరుగు పచ్చడి చేసేసుకుందామండి. పెరుగు కూడా పండగ రోజుల్లో మిగులుతుంది కదా, చక్కగా ఈ రెండు కలిపేసేసి మనం పెరుగు పచ్చడి చేసుకుందామండి. ముందుగా మనం వీటికి ఏమేం కావాలో చూసేద్దాము. రెండు వెలక్కాయలు తీసుకున్నాను, పెరుగు, అలాగే కొబ్బరి, ఇంగువ, నూనె, తిరగమాత గింజలు, ఒక్క ఎండుమిరపకాయ అంటే శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొంచెం మెంతులు మెంతులండి ఒక చిటికెడు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. దీనికి కావలసిన పదార్థాలు. ముందుగా మనం వెలక్కాయ వెలక్కాయలు పగలగొట్టేసేసుకుని చిన్న చిన్న ముక్కలు చేసేసుకుందామండి. పైన ఈ పెంకు లాంటి భాగాన్ని తీసేసి లోపల ఉండేటటువంటి గుజ్జు తీసేసుకుందాము. ఇవి పచ్చివి కాబట్టి మనం చక్కగా వేయించుకునో ఉడకబెట్టుకునో చేసుకోవాలి. లేదు అంటే జలుబు చేస్తుందండి. వెలక్కాయ ఈ సీజన్లోనే వస్తుంది, జలుబు చేస్తుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని ఒక ప్యాన్ వేడి చేసుకుని దాంట్లో నీళ్లు పోసేసుకుని, అంటే ఈ ముక్కలు మునిగేనన్ని నీళ్లు పోసేసుకుని వెలక్కాయ ముక్కలు అందులో వేసేద్దాం. కావాలంటే మీరు కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చండి దీన్ని. టైం వేస్ట్ లేదనుకుంటే చక్కగా ఇట్లా నిదానంగా చేసుకోవచ్చు. లేదు త్వరగా కావాలి అనుకుంటే కుక్కర్లో కూడా దీన్ని ఉడికించుకోవచ్చు. ఇలాగా ఉడికేటప్పుడు కొద్దిగా ఉప్పు వేసేసి మనం మూత పెట్టేసేసి లో ఫ్లేమ్లో దీన్ని ఉడకనివ్వాలండి. ఇలా కలుపుకుంటూ చక్కగా గుజ్జులాగా మెదిపేసేసుకుంటూ మనం దీన్ని రెడీ చేసుకోవాలి. ఎక్కడన్నా గట్టి ముక్కలు ఉంటే ఇట్లాగా పావుబాజీ దాంతో మనం పప్పు గుత్తితో కానీ మెదిపేసుకోవచ్చండి. మెదిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసేసి ఉడకనిద్దాము. ఇలా చేసుకుంటే పూస పూసగా బాగుంటుందండి. వెలక్కాయ గింజలు ఉంటాయి కదా, ఆ గింజలు పంట కిందకు వస్తూ మనం తినేటప్పుడు చాలా బాగుంటుంది. మెత్తగా చేసేసుకున్నాం కదా, దీన్ని స్టవ్ మించి దించేసి చల్లారనిద్దామండి. బాగా చల్లారిన తర్వాత మాత్రమే పెరుగు పచ్చడి కలుపుకుందాము. పెరుగును కూడా మనం విస్కర్ తోటి ఇలాగా చూడండి థిక్గా చేసేసుకుందామండి. చేసేసుకుని మనం ఈ పెరుగంతా ఈ వెలక్కాయ ఉడకబెట్టుకున్నాక దాంట్లో వేసేసుకుని కొబ్బరి కూడా వేసేసుకుందాము. తిరగమాత కూడా రెడీ చేసేసుకుందామండి. ఇది కలిపేసేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ప్యాన్ వేడి చేసుకుని నూనె వేసుకుని తిరగమాత గింజలు నూనె వేడెక్కిన తర్వాత ఒక ఎండుమిరపకాయ వేసి వేయించుకోవాలి. అలాగే మెంతులు కూడా వేసేయాలండి. వేసేసి ఇంగువ వేసి కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇందులో వేసేసేయాలండి తిరగమాతలో.
లో ఫ్లేమ్లో పెట్టుకొని తిరగమాత వేయించుకోవాలి. ఆవాలు చిటపట్లాడిన తర్వాత మనం ఇంగువ, కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసేసి ఒక్క రెండు నిమిషాలు కలియబెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పెరుగు పచ్చట్లో వేసేసుకోవాలండి. ఈ వేగిన తిరగమాత అంతా కూడా ఇంగువ గుమగుమతోటి చాలా బాగుంటుందండి. పచ్చి కొబ్బరి కూడా వేసుకున్నాం కదా, పచ్చి కొబ్బరి మనం కొబ్బరికాయలు కూడా కొట్టుకుంటాం కదా, పెరుగు, కొబ్బరికాయ, వెలక్కాయ అన్నీ పండగ రోజుల్లో మనకి విరివిగా ఉంటాయి కదండి చేతిలో. ఆ టైంలో మనం ఇలాగా వినాయక చవితి అప్పుడు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ మొత్తం కలిపేసేసుకొని రుచికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసుకొని మొత్తం కలుపుకోవాలండి. కలిపేసేసుకొని దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. పైన కొత్తిమీర గార్నిష్ చేసేసుకుందామండి. సర్వింగ్ బౌల్లోకి మార్చేసుకొని దీన్ని మొత్తం ఇప్పుడు కొత్తిమీరతోటి చక్కగా వేసేసుకొని గార్నిష్ చేసేసుకొని కలిపేసుకుందామండి. ఇలా మొత్తం కొత్తిమీర అంతా కలిపేసేసి సర్వ్ చేసుకోవచ్చండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వెలక్కాయలు కొబ్బరితోటి చక్కగా ఇట్లా పెరుగు పచ్చడి ట్రై చేయండి.